స్థానిక రామకోటి ప్రాంగణంలో అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అన్నదాన సమాజం ఆధ్వర్యంలో మాలధారణ వేసుకున్న అయ్యప్ప స్వాములకు తృతీయ భిక్షా కార్యక్రమం ఆదివారం ఘనంగా నిర్వహించారు. తొలుత అయ్యప్ప పూజ కార్యక్రమాన్ని వైభవంగా చేశారు. ఆది కొండబాబు సూర్యకళ దంపతులు మరియు చిరంజీవి మోక్షిత్ నరసింహ జన్మదినం సందర్భంగా సింగులూరి గంగాధర్ అనంతలక్ష్మి దంపతులు మరియు వర్ధనీడి వెంకట మోహన మురళీరాజు పల్లవి దంపతులు భిక్షాదాతలుగా వ్యవహరించి పవిత్రమైన మాలధారణ వేసుకున్న స్వాములకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే ఈ సందర్భంగా కొట్టు మధు, కొట్టు మనోజ్లు మాట్లాడుతూ భిక్ష ఏర్పాటు చేయడం ఎంతో పుణ్యఫలమని అన్నారు. భక్తి శ్రద్ధలతో నలభై ఒక్క రోజులు ఎంతో పవిత్రంగా మాలలు వేసుకుని పూజలు చేసే అయ్యప్ప భక్తులకు, ఇతర మాలధారణ భక్తులకు అన్నదానం చేయడం భగవంతుడికి సేవ చేయడంతో సమానమన్నారు. ఇదిలా ఉండగా సోమవారంతో అయ్యప్ప భిక్షా కార్యక్రమం ముగియనుండడంతో కొట్టు మధుస్వామి ఒకంత ఉద్వేగానికి లోనై కంటతడి పెట్టడంతో స్వాములు కూడా ఒకంత భావోద్వేగానికి లోనయ్యారు. ఈ కార్యక్రమానికి సహకరించిన ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి మరియు మేయర్ నొజ్హాన్ పెదబాబు సహకరించిన దాతలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. అయ్యప్ప స్వాములు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. అలాగే భిక్షా కార్యక్రమానికి కొట్టు మధు వెంకట్రావు, మద్దుల శ్రీనివాస్ గోపాల, ఎడ్లపల్లి సుబ్బారావు, కొట్టు విజయశంకర్, కొట్టు మనోజ్ సత్య సాయినాథ్, దాసరి ప్రసాద్, నార్ని శ్రీనివాసరావు మరియు పూర్తి సహాయ సహకారాలు అందించడం అభినందనీయమని అన్నారు.
బాగుండి కోరిక మేరకు మరి ఈ రోజు ఆ స్వామి అందరికీ కూడా జ్యూసులు ఇవ్వడం జరిగింది. అలాంటి స్తోత్రం తలికిపోవడం వారు శ్రీమతి అనంతలక్ష్మి దంపతుల కుమారుడు మోక్ష నరసింహ జన్మదిన సందర్భంగా
స్వామి దాంట్లో బ్యాటరీ వేసారా?
అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. మరి నా వెన్నంటే ఉంటూ మరి నాకు తోడ పుట్టకపోయినా సరే తోబుట్టులాగా ఉన్నటువంటి నా సోదర సమానుడు మన వంట మేస్త్రి కలిపి కృష్ణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. మరి మా అన్నగారు మరి ఈ కార్యక్రమానికి ప్రతి నిత్యం కూడా అన్ని రకాల సహాయ సహకారాలు, మరి ఏది కావాలన్నా నేనున్నాను అని మరి మా నాన్నగారు లేకపోయినా సరే మరి మా నాన్నగారి స్థానంలో నిలబడి మరి నన్ను ఈ కార్యక్రమం నడిపించినటువంటి మా అన్నగారిని వచ్చి కొట్టు విజయశంకర్ గారిని మరి నా సోదర సమానుడైన కృష్ణ గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను.
మరి ఈ యాభై రోజులు కూడా స్వామి ఇక్కడ మీలో రాళ్ళబండి రఘునాథ ప్రసాద్ అంటే తెలిసిన వాళ్ళు ఎవరంటే చేయొత్తండి స్వామి. రాళ్ళబండి రఘునాథ ప్రసాద్ అంటే ఒకటి రెండు అయ్యప్ప శరణ ఘోషతో, అలాగే మరి రఘునాథ ప్రసాద్ అని పేరుంచుకున్నందుకు మరి రామ నామం కూడా మనతో జపిస్తూ ఈ కార్యక్రమానికి ఐదో తనంలాగా తిలకం దిద్దినట్టుగా మరి భిక్ష కార్యక్రమంలో మనందరినీ కూడా నామస్మరణ చేపిస్తూ మరి పుణ్య తీర్థాలకి, పుణ్య లోకాలకి, అలాగే మరి ఎంతో పుణ్యం మనకి వచ్చేటువంటి ఈ కార్యక్రమానికి ఎంతో చేయూతనిచ్చి ప్రతిరోజు కూడా సమయం కేటాయించుకుని మనందరితోటి ఈ నామస్మరణ చేపించినందుకు వారి కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి వారికి కూడా మన కమిటీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి వెంకటపురం సుబ్బారావు వచ్చి సత్కారం చేయవలసిందిగా కోరుతున్నాం. శ్రీమతి సూర్యకళ దంపతులు మరి వారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మరి ఆ స్వామి ఒకరోజు భిక్ష పెట్టారు ఆల్రెడీ.